కన్ఫర్మ్ టికెట్ యాప్ని యూజ్ చేసి ట్రైన్ టికెట్ని ఎలా బుక్ చేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. train ticket కూడా మీరు ఈజీగా బుక్ చేసుకోవచ్చు. ముందుగా మీరు ఏ రోజు వెళ్ళాలనుకుంటున్నారో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కరెక్ట్గా మీరు డేట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ స్టేషన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ నేను పాలకొల్లు నుంచి సికింద్రాబాద్ వెళ్ళాలనుకుంటున్నా, ఆ స్టేషన్స్ ఇక్కడ సెలెక్ట్ చేసి సింబల్ స్టార్ట్ ఎండ్ అని అర్థం అనమాట. మనం సెర్చ్ ట్రైన్ మీద క్లిక్ చేస్తే అవైలబుల్ ట్రైన్స్ అలాగే వెయిటింగ్ లిస్ట్ ట్రైన్స్ ఉంటాయి. అవైలబుల్ ట్రైన్స్ వచ్చేసి 49 టికెట్స్ 315 రూపాయలు అయితే ప్రైజ్ ఉంది. వెయిటింగ్ లిస్ట్ వచ్చేసి 11 టికెట్స్ 85% అయితే మనకు ఛాన్సెస్ ఉన్నాయి. వెయిటింగ్ లిస్ట్ టికెట్స్ ప్రైజ్ వచ్చేసి 270 రూపాయలు అయితే ఉంది. మనం ఎప్పుడు కూడా వెయిటింగ్ లిస్ట్లో ఉన్న టికెట్స్ని బుక్ చేయకూడదు, అవైలబుల్ ఉన్న టికెట్ని booking చేయాలి. బుక్ ఉన్న దాని మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ 2 నెంబర్స్కి నేను యాడ్ చేశాను. యాడ్ చిల్డ్ అంటే చిన్నపిల్లలు, యువతలు ఉన్నది పెద్దవాళ్ళకి, ఏజు అలాగే నేము, ఫీమేలా మేలా సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ చేంజ్ స్టేషన్ అని ఉంది కదా, ఇప్పుడు మీరు వెళ్ళాల్సిన స్టేషన్ వద్దనుకుంటే ఇక్కడ నుంచి మీరు స్టేషన్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు ఏ స్టేషన్లో ఆగుతుందో బండి ఆ స్టేషన్ చూపెడుతుంది. ఆ స్టేషన్ మీద క్లిక్ చేసి మీరు సెట్ చేసుకోవచ్చు. ఆ స్టేషన్లో మీరు దిగితే ఆ ప్రైజ్ అనేది పడుతుంది. ఇక్కడ ఫ్రీ క్యాన్సిలేషన్ ఆప్షన్ అనేది ఉంది కదా, అది చూసుకోకుండా ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేస్తే నాకు టికెట్ మీద ఉండే ప్రైజ్ కంటే ఇక్కడ ఎక్కువ ప్రైజ్ అనేది చూపిస్తుంది.
టికెట్ మీద
అలా ఎందుకు చూపెడుతుందో ఒకసారి బ్యాక్ చేసి చూపెడతాను మీకు. మీకు ఆ ఆప్షన్లో బాగా చదువుకొని మీకు బెనిఫిట్ అనిపిస్తే మీరు క్లిక్ చేసి పెట్టుకోండి. ఎక్కువైనా సరే, వద్దనుకుంటే తక్కువలోనే పెట్టుకోండి. No I want to free cancellation మీద క్లిక్ చేశాను నేను. ప్రొసీడ్ టు పేమెంట్ కొడితే ముందు కంటే నాకు ప్రైజ్ ఇప్పుడు మళ్ళీ కొంచెం తగ్గిందనమాట. ఇప్పుడు ముందు ప్రైజ్ కంటే ఇప్పుడు టికెట్ ప్రైజ్ కొంచెం తగ్గి ఉన్నది. చూసారు కదా, ముందు ప్రైజ్ కంటే తక్కువ ఉంది. ఇప్పుడు యూపీఐని సెలెక్ట్ చేసుకొని పేమెంట్ అయితే ముందుగా పేమెంట్ చేసిన తర్వాత యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. అప్పుడు ఎంటర్ చేస్తేనే మీ టికెట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. లేకపోతే మనీ కట్ అవుతుంది. కానీ ఈ యాప్లో ఉన్న వ్యాలెట్లోకి అయితే 2 డేస్కి రిఫండ్ అయితే వస్తాయి మీరు యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేయకపోతే. పేమెంట్ చేసేటప్పుడు మీరు బ్యాక్ చేయకండి, ఆటోమేటిక్గా అదే బ్యాకప్ అయ్యి యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. యూజర్ ఐడి పాస్వర్డ్ వస్తుంది కానీ యూజర్ ఐడి ఆటోమేటిక్గా వస్తుంది. పాస్వర్డ్ క్యాప్చా మనం ఎంటర్ చేయాలి ఇక్కడ.
ఆటోమేటిక్గా యూజర్ ఐడి వచ్చేసింది. ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయాలి. ఇక్కడ 9 మినిట్స్లో మనం ఇక్కడ ఎంటర్ చేయకపోతే బ్యాక్ అవుతుంది అనమాట. ఇక్కడ క్యాప్చా అలాగే పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే మన టికెట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. మన మెయిల్కి మొబైల్ నెంబర్కి మెసేజ్లు అయితే వెంటనే వచ్చేస్తాయి. ఇక్కడ ట్రైన్ బోగీకి S6 అని ఉంటుంది. ట్రైన్ బోగీ మీద S6 ఉన్న బోగీలో సీట్స్ అయితే booking అయినాయి. ఇక్కడ S6 అంటే బోగీ మీద S6 అని ఉంటుంది. ఈ టికెట్ మీదే ఉంటాయి. మీ వాట్సాప్ కూడా టికెట్స్ డీటెయిల్స్ అనేది వాళ్ళు పంపిస్తారు. కిందకి స్కిప్ చేస్తే ఇక్కడ టికెట్ క్యాన్సిల్ కూడా ఉంటుంది, చేంజ్ బోర్డింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కిందకి స్కిప్ చేస్తే మీకు ఫుడ్ ఆర్డర్ కూడా ఉంటుంది. ట్రైన్లో జొమాటో కూడా ఉంటాయి.